హలో అండి అందరికీ. ఇదైతే మా పెద్దత్త వాళ్ళ ఇల్లు, ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు. రెండు పక్క పక్కనే ఉంటాయి. చూడండి ఒకసారి. ఇది హాల్, ఇది కిచెను, దేవుని
సర్దేనా అది?
ఫ్రిడ్జ్. ఇప్పుడు బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. ఇది బెడ్రూమ్. ఎవరు ఉండరు, ఓన్లీ త్రీ మెంబర్సే ఉంటారు. వాళ్ళ అత్తమ్మ, మావయ్య, మరిది గారు. ఇది ఇంకో mirror. Chintu come here. బయట మంచం. Next washrooms.
ఇందులో అయితే కోడీలు ఉంటాయి.
కోళ్ళగుడి.
కానీ ఇప్పుడు లేవు.
కోళ్ళగుడి ఉండేదంట, కానీ రీసెంట్గా ఏదో వైరస్ వచ్చి కోళ్ళని చచ్చిపోయినాయి, అంతేనా? ఇది ఏం చెట్టు? నిమ్మకాయ చెట్ట, జామకాయ చెట్ట?
జామకాయ.
ఇది జామకాయ చెట్టు, ఇది కానుగ చెట్టు.
కాను.
ఇట్లా ఉంటుంది అనమాట. రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇది పెద్దత్త అమ్మ వాళ్ళ ఇల్లు, పెద్ద మామయ్య వాళ్ళ ఇల్లు, అది మా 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 మామ వాళ్ళ ఇల్లు, అంటే నడిపే వాళ్ళది. ఇంకా చిన్న మామ వాళ్ళ ఇల్లు ఉంటుంది కానీ అది అక్కడ సైడ్ వేరే సైడ్ ఉంటుంది వాళ్ళది. ఇది హోమ్ టూర్, చిన్న హోమ్ టూర్ ఇది విలేజ్లో, అంతేనా? కానీ బాయ్.
ఇక్కడ సైడ్ ఇంకో గేట్ ఉంటుంది.
ఎస్, రెండు గేట్లు ఉంటాయి కానీ ఇక్కడ గేట్లని బొంతలు ఆరేయడానికి ఉపయోగించుకుంటారు. ఆ ఇల్లు హోమ్ టూర్ తీద్దాం. అక్కడ కూర్చున్నది మా పెద్ద మామయ్య. అంతే, టూ రూమ్స్ ఓన్లీ.